హాయ్ అండి, good morning. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను భక్షాలు చూపిస్తున్నా. అయితే ఈ భక్షాలకి కావాల్సినవి పల్లీలు, అలాగే కొబ్బరి, ఎండు కొబ్బరి అండి. ఈ ఎండు కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా ఖర్జూరా, 2 ఇలాచీలు, వీటితో భక్షాలు చేసి చూపిస్తున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకొని ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకున్న దాంట్లో పల్లీలు వేయించుకుంటున్నాను. ఫస్ట్ పల్లీలు వేయించుకోవాలి. స్లిమ్లో పెట్టి వేయించాలండి, అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చక్కగా వేయించుకోవాలి. ఇలా స్లిమ్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే లోపల నుండి మంచిగా కాలుతాయి ఇవి పల్లీలు, అయితే టేస్ట్ కూడా బాగుంటుంది. హైలో పెట్టిన దానికంటే స్లిమ్లో పెట్టింది టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి పల్లీలు వేగిపోయినాయి. అయితే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కొంచెం చల్లగా అవ్వనివ్వాలి. దీన్ని పక్కకు పెట్టేసుకుందాం. అది కొంచెం చల్లగా అయిన తర్వాత ఈ పల్లీలు, ఖర్జూర, కొబ్బరి, అలాగే 2 ఇలాచీలు ఇవన్నీ మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసేసుకోవాలి. పల్లీలు చల్లగా అయ్యేలోపు పిండి కలుపుకుందామండి. అయితే నేను కొంచెం గోధుమ పిండి తీసుకున్నాను, నేను మైదా వాడట్లేదు. అలాగే పూరి పిండి అని కూడా దొరుకుతుంది కదా, అది కూడా వాడట్లేదండి. నేను గోధుమ పిండి తీసుకున్నా. ఇప్పుడు గోధుమ పిండిలో వాటర్ వేసుకోవాలి. నచ్చితే ఆయిల్ కూడా వేసుకోవచ్చు, నేను ఆయిల్ వేయట్లేదు, వాటర్ వేస్తున్నా. వాటర్ వేసేసుకొని దీన్ని చక్కగా ముద్దలా కలుపుకోవాలి. ఇదిగోండి పిండి కలిపేసేసుకున్నా. అయితే ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులో కొంచెం ఇలా అనుకోనేసి ఇందులో కొంచెం వాటర్ పోసి కొంచెం సేపు పెట్టుకోవాలి. అంటే కొంచెం సేపు అంటే ఒక 20 మినిట్స్. ఇలా ఇందులో వాటర్ వేసేసుకొని కొంచెం సేపు దీన్ని పక్కకు పెట్టేసుకుందాం. ఈలోపు ఏం చేద్దాం, పల్లీలు ఆల్రెడీ చల్లగా అయిపోయినాయి, వీటిని మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి పల్లీలు, ఎండు కొబ్బరి, ఖర్జూర, అదేవిధంగా 2 ఇలాచీలండి, ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకున్నాను. ఇదిగో ఇలా అయింది. ఇదిగోండి పిండి ముద్ద. అయితే నేను ఫస్ట్లో ఆయిల్ వేయలేదు కదా, అందుకని కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నా ఇందులో. మళ్ళీ ఇది ఒకసారి ఇలా కలిపేసి పెట్టుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు భక్షాలు చేసేసుకుందాం. ఇదిగోండి స్టవ్ ఆన్ చేసేసుకొని ఇది వేడయ్యేలోపు భక్షాలు చేసేసుకుందాం. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తా. అయితే నేను కొంచెం పిండి ముద్ద తీసుకున్నా, దాన్ని కొంచెం నెయ్యి రాస్తున్నానండి. నెయ్యి పెట్టుకున్నా కొంచెం.
దీంట్లోనే నేను మిక్సీ పట్టి పెట్టుకున్న ఖర్జూర, పల్లీలు, ఎండు కొబ్బరితో చేసింది ఇందులో పెట్టేసేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసేసుకొని నేను కవర్ మీద వేస్తున్నా, కోల వాడట్లేదండి నేను. ఇప్పుడు కొంచెం ఈ కవర్కి కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇలా స్ప్రెడ్ చేసేసి దీనిపైన ఇది ఇలా చేత్తో ఇలా ప్రెస్ చేయాలి. చాలా అంటే చాలా బాగుందండి. ప్లస్ హెల్దీ కూడా ఇది. ఎందుకంటే షుగర్ కానీ బెల్లం కానీ ఏది వాడట్లేదు కదా, షుగర్ వాళ్ళు కూడా ఇది తినొచ్చు. ఇదిగోండి ఇలా ప్రెస్ చేసేసుకొని అంతే. మీకు కావాలంటే పెద్దగా కూడా చేసుకోవచ్చు. ఖర్జూరాతో చేస్తున్నా కదా, ఇదిగోండి నేను చిన్నగా చేస్తున్నా. ఇదిగోండి ఇలా ప్రెస్ చేసేసి ఇప్పుడు దీంట్లో కొంచెం నెయ్యి వేసుకుందాం. కొంచెం అండి, కొంచెం అంటే కొంచెం, మరీ నెయ్యి ఎక్కువైతే కూడా తినలేం కదా, అందుకని కొంచెం ఒక 2-3 డ్రాప్స్ వేస్తున్నా నేను. ఇప్పుడు దీంట్లో భక్ష వేసేసుకుందాం. ఇదిగోండి దీన్ని మంచిగా కాలనివ్వాలి. ఆల్రెడీ కాలిపోయింది. ఇదిగో ఇంకొక సైడ్ తిప్పుకోవాలి. చాలా అంటే చాలా బాగుందండి. ప్లస్ హెల్దీ కూడా, ఎందుకంటే పల్లీలు, కొబ్బరి, ఇలాచి, ఇంకా వితౌట్ షుగర్, వితౌట్ బెల్లం కాబట్టి చాలా బాగుంది. ఖర్జూరా వేసాను కదా, ఆ షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చు అండి. అంటే మరీ ఎక్కువ కాకుండా కొంచెం తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి చేసి చూడండి. ప్లస్ హెల్దీ కూడా, చాలా అంటే చాలా హెల్దీ. స్లిమ్లో పెట్టి కాలనివ్వాలి. ఇంకొక భక్ష చేస్తున్నానండి. ఇది ఇలా పెట్టేసి దీంట్లో ఇది పెట్టేసేసుకోవాలి. ఇలా వెనక ఇలా ప్రెస్ చేసేసి దీంట్లో కొంచెం నెయ్యి వేసేసుకొని ఇలా ప్రెస్ చేసేసుకోవాలి. మిగతా అన్ని భక్షలు ఇలాగే చేసుకోవాలండి. ఇదిగోండి ఖర్జూరతో చేసిన బొబ్బట్లు చాలా టేస్ట్ ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. ఎవరన్నా రిలేటివ్స్ వచ్చినప్పుడు అంటే తొందరగా కావాలి, తొందరగా చేసుకోవాలి అని అంటే ఈ భక్షాలు బెస్ట్ అండి. ఎందుకంటే పప్పు ఉడకబెట్టి మిక్సీ పట్టి దానికంటే ఇది బెటర్ కదా, 5 మినిట్స్లో అయిపోతుంది. అయితే చాలా అంటే చాలా టేస్ట్ ఉంది, అదేవిధంగా చాలా హెల్దీ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఒక కామెంట్ పెట్టండి, మీకు ఎలా కుదిరింది, ఈ ఐటెం బాగుందా అనేసి ఒక్క కామెంట్ పెట్టండి. అదేవిధంగా మా ఛానల్ తెలుగు cooking టిప్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.